నదిలో బోట్ షికారు చేయాలని, ఈత కొట్టాలని చాలా మంది ఉత్సాహపడుతుంటారు. ఈ క్రమంలోనే కొందరు నదిలో పడవపై షికారుకు వెళ్లారు. ఓ వ్యక్తి అందులో స్నానం చేయాలనుకున్నాడు. అనుకున్నదే తడువుగా పడవలో నుంచి నదిలోకి దూకి ఈత కొట్టాడు. ఈ క్రమంలోనే అతనికి ఊహించని సంఘటన ఎదురైంది. అతను స్నానం చేస్తుండగా కాళ్ల కింద ఏదో రాయిలాగా తగిలింది. అది కదులుతుండటంతో అనుమానం వచ్చిన అతను ఏమై ఉంటుందా అని దాన్ని చేత్తో పైకి తీసి చూశాడు. అంతే, ఒక్కసారిగా షాక్ అయిన అతను దాన్ని అవతలికి విసిరేసి ఒక్క ఉదుటున బోటులోకి ఎక్కి కూర్చున్నాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాళ్లకు తగిలిన దాన్ని బయటికి తీసి చూడగా అది ఒక మొసలి నోరు తెరిచి కనిపించింది. దాన్ని చూడగానే భయంతో దూరంగా విసిరేశాడు. ఆ తర్వాత పరుగు పరుగునొచ్చి పడవలో పడిపోయాడు. ఇలా మొసలి నుంచి త్రుటిలో తప్పించుకున్నాడన్నమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. అతను త్రుటిలో చావు నుంచి తప్పించుకున్నాడని కొందరు, యమధర్మరాజు లీవులో ఉన్నట్లున్నాడు అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోని ఇప్పటికే 3.8 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. 89,000 మందికి పైగా లైక్ చేశారు.